కార్యక్రమాన్ని నిర్వహించి జత యజమాని గౌరవంగా శాలువాతో సత్కరించి మెమోంటో అందించవలసిందిగా నిన్న ఉదయం ఎంతో హోరాహోరీగా జరిగినటువంటి రెండు పళ్ళ విభాగంలో రెండు బహుమతులు పద్దెనిమిది వేల రూపాయల బహుమతి, అదేవిధంగా పన్నెండు వేల రూపాయల బహుమతి, రెండు బహుమతులు ముప్పై వేల రూపాయల మొత్తాన్ని పశుపోషకులు పెద్దలు జిఎల్ఆర్ బుల్స్ అధినేత గరికపాటి లక్ష్మీ చౌదరి గారు పెదగొట్టిపాడు వారు, ప్రత్తిపాడు మండలం వారు నిన్న ఉదయం రెండు బహుమతులు అందించారు. వారి చేతుల మీదుగా ఈ జత యజమాని సత్కరించి మెమోంటో అందించవలసిందిగా గరికపాటి లక్ష్మీ చౌదరి గారిని ఆహ్వానిస్తున్నాము.
ఈ విభాగంలో మొదటి బహుమతిగా యాభై వేల రూపాయలు బహుకరిస్తున్న వారు పుత్తులూరి రామకోటయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు రామయ్య గారు, మాజీ డీసీ చైర్మన్. రెండో బహుమతిగా నలభై వేల రూపాయలు బహుకరిస్తున్న వారు Shri Sathya Sai enterprises distributor Piduguralla for Indofil industries limited మరియు G S P crop science limited, Sumitomo chemicals India limited Piduguralla వాళ్ళు నలభై వేల రూపాయలు. మూడో బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని అంబటి రామకోటయ్య జ్ఞాపకార్థం వారి కుమారుడు వెంకయ్య గారు మాచవరం. నాలుగో బహుమతి ఇరవై ఐదు వేల రూపాయల మొత్తాన్ని సత్యసాయి ఫర్టిలైజర్స్ ప్రో గొల్ల వెంకటేశ్వర్లు వారు distributor Shri R K agro sciences private limited పదహైదు వేల రూపాయలు హైదరాబాద్ వారు. రాశి స్వీట్స్ ప్రైవేట్ లిమిటెడ్ పదివేల రూపాయలు ఉమ్మడిగా ఇరవై ఐదు వేల రూపాయలు బహుకరిస్తున్నారు. ఐదో బహుమతిగా ఇరవై వేల రూపాయల మొత్తాన్ని బొత్సు కోటేశ్వరరావు గారు జ్ఞాపకార్థం కుమారుడు బొత్సు సురేష్ గారు మాచవరం వారు. ఆరో బహుమతిగా పదహైదు వేల రూపాయల మొత్తాన్ని శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ గోపయ్య గారి స్వామి ఆశీస్సులతో రామయ్య సప్లయర్స్ ఎక్స్ మూవర్స్ బోనం వెంకటేశ్వర్లు గారు సన్న తిరుమలయ్య గారు. ఏడో బహుమతిగా పన్నెండు వేల రూపాయల మొత్తాన్ని హనుమాన్ ఫర్టిలైజర్స్ ప్రో హనుమంతరావు గారు మాచవరం వారు పన్నెండు వేల రూపాయలు బహుకరిస్తున్నారు. ఈ జతను పూజా కార్యక్రమంలో గౌరవనీయులు పెద్దలు జిఎల్ఆర్ బుల్స్ అధినేత గరికపాటి లక్ష్మయ్య గారు దర్శీపట్నంలో దాదాపుగా ఏడు రోజులు కూడా బండలాగుడు పోటీలు ఏర్పాటు చేసి సీనియర్స్ విభాగంలో మొదటి బహుమతిగా ట్రాక్టర్ మొదటి బహుమతి సాధించిన వారికి ట్రాక్టర్ ఏర్పాటు చేసినటువంటి జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మయ్య గారికి సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం. మీ చేతుల మీదుగా ఈ జతను పూజా కార్యక్రమంలో పాల్గొని శాలువతో ఘనంగా సన్మానం చేసి మూమెంట్ అందజేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
అదేవిధంగా ఎల్శెట్టి వెంకట నరసయ్య గారిని, బంగారు షాపు నాగరాజు గారిని, గుదే హనుమంతరావు గారు ఎల్ఐసి వారిని, కొల్లి కోటేశ్వరరావు గారిని, సూర్య నాగేశ్వరరావు గారిని, బెంగుళూరు అయ్యంగారి బేకరీ వారిని, అదేవిధంగా గంటా శ్రీనివాసరావు అండ్ సన్స్ వారందరినీ కూడా ఆహ్వానిస్తున్నాము. ఈ కార్యక్రమాలకు అన్ని రకాలుగా సహకరించినటువంటి దాతలందరినీ కూడా వారి చేతుల మీదుగా ఈ జతలకు పూజా కార్యక్రమాలు నిర్వహించి ఆ జతల యజమానులను సత్కరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
అయిపోయిగా
వచ్చే సంవత్సరం పెడదా?
జేసీబీ పెడదాం ఓ పక్క, అదే తాటర పెడదాం.
ఎలక్ట్రీషియన్ అక్కడ గిద్దల దగ్గర సబ్ స్టేషన్ ఎదురుగా గిద్దల దగ్గర కట్టేశారంటే అక్కడ లైట్లు ఆన్ చేయాలండి, లైట్లు ఆన్ చేయాలి అక్కడ.
పెడితే తాటర కొనకురా మంచిది రాదు.
ఎలక్ట్రీషియన్ అక్కడ చూడాలి కొంచెం,
కూర్చోమని రా, వాళ్ళు కనపడిద్ది. బంటి
అక్కడ లైట్లు ఆన్ చేయాలని అక్కడ నుంచి ఫోన్ చేస్తున్నారు. ఓకేనా? చేశారా?
చూడండి, మంది డ్యూటీలో ఉంది, నైట్ షిఫ్ట్ పని మారింది పాపం కుర్రోడు. మొన్నటిదాకా
రాత్రిపూట ఎంత బ్రహ్మాండంగా కార్యక్రమాలు ఏర్పాటు చేసుకోవడానికి ఎంతో బ్రహ్మాండంగా మిరుమిట్లు కలిపే లైటింగులను అతి తక్కువ ధరలకే, సరసమైన ధరలకే సకాలంలో అందిస్తున్నారు గంటా కోటేశ్వరరావు గారు, శాసనాల లక్ష్మీనారాయణ గారు. మీ ఇళ్లలో జరిగే శుభకార్యాలకు, వివాహాదిక శుభకార్యాలకు, అదేవిధంగా పార్టీ మీటింగులకు స్టేజీలను, అదేవిధంగా లైటింగ్ ఏర్పాటు చేస్తారు గంటా కోటేశ్వరరావు గారు, శాసనాల లక్ష్మీనారాయణ గారు. వారికి కూడా అభినందనలు, ధన్యవాదములు.
ఇది ఇది ఇదే
శరత్ ఒంగోలు మేల్ చెరువు.
ఇది మేళ చెరువా? నిన్న రాలేదు, నిన్న మళ్ళీ ఒంగోలు వచ్చింది.
రన్నింగ్ కూడా పెరిగింది ఏంది లైవ్ ఛానల్.
అదే శరత్, ఇది ఒంగోలు అంట. మేళ చెరువు.
నాగయ్య చిల్లీసా, వెంకటపాలెం చిల్లీసా?
ఏదో వాళ్ళే రాసుకున్నారు ఏదో కాదు.
నిన్న అయిపోయిందా? ఇవాళ అయిపోయిందా?
నిన్న నిన్న అయిపోయింది, నిన్న గోల పోయింది.
ఎంటీ చిల్లీస్ యూట్యూబ్లో చెప్పు, వెంకటపాలెం.
అది పోతూనే ఉంటుంది. మన వాళ్ళు ఇన్స్టాలోనే ఎక్కువ చూస్తారు, దీన్ని ఎవరు చూస్తారు?
ఎందుకు చూడరు? అదిగో చూడు వాచింగ్ లైవ్ ఎంతమంది, ఎనభై మంది చూస్తున్నారు.
ఎంతమంది? ఎనభై రెండు మందేగా.
మన ఈ ప్రదర్శన కార్యక్రమంలో రెండు పళ్ళ విభాగంలో రెండు బహుమతులు పద్దెనిమిది వేల రూపాయల మొత్తాన్ని, అదేవిధంగా పన్నెండు వేల రూపాయలు రెండు బహుమతులు ముప్పై వేల రూపాయల మొత్తాన్ని అందిస్తున్న అందించారు.
నాలుగు ఉన్నాయి, నాలుగు ఎనభై
రెండవ రోజు నిన్న ఉదయం గరికపాటి లక్ష్మీ చౌదరి గారు పెదగొట్టిపాడు వారిని ఈ దత్తక పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా ఆహ్వానిస్తూ, అదేవిధంగా ఎల్శెట్టి వెంకట నరసయ్య గారిని, బంగారు షాప్ నాగరాజు గారిని, గుదే హనుమంతరావు గారు ఎల్ఎస్సి వారిని, కొల్లి కోటేశ్వరరావు గారిని, సూర్య నాగేశ్వరరావు గారిని, బెంగళూరు అయ్యంగారు బేకరీ వారిని, అదేవిధంగా గంటా శ్రీనివాసరావు సన్స్ వారిని ఆహ్వానిస్తున్నాము. రావాలండి.
నాలుగు వేలు వస్తున్నాయి వ్యూస్.
రాశి షీట్స్ వారికి ఆహ్వానిస్తున్నాము.
వచ్చేడు ఆరు జతలు ఇది, అవి ఆరు కేటగిరీలు. వచ్చేడు పోద్దాం. అవును, జాక్పల్లి పెడితే, కాకపోతే అది పెడితే ఏదో కట్ట పెద్దగుండాలి ప్రైజులు, బైకులు అయ్యి. ఎవరు ఎవరెత్తుడు మన ఊర్లో
హలో, ఈ లోపల వీడియో తీసా కాడ నుంచున్నా.
మాకు ఫస్ట్ పదివేలు అని చెప్పింది ప్రైజ్.
ఆడవాళ్ళు
ఫస్ట్ రోజు ఫస్ట్ ప్రైజ్ మాదే ఇరవై వేలు.
ఆడ ఎటుండో నాకు కనపడలే.
ఫస్ట్ పదివేలు అని చెప్పిండ్రు. ఫస్ట్ పదివేలు, తర్వాత పదిహేను వేలు అయింది. పదిహేను వేలు నుంచి ఇరవై వేలు పోయింది అది.
రైట్, మోడీ కల్లా వేణుకల్లా,
వాళ్ళని అడగలా మేము, ఎవరు తెలియదు మేము ఇచ్చిన సంగతి కూడా. ఇక్కడికి వచ్చిందే దాకా
మోడీ కల్లా వేణు
ఈ విభాగంలో మొత్తం పది జతలు పోటీకి వస్తే పాంప్లెట్ ప్రకారం మొత్తం ఏడు బహుమతులను బహుకరిస్తున్నారు.
నలుగురే.
ఏదులోళ్ళే
మాచవరం గ్రామ పెద్దలు మన గ్రామానికి వచ్చినటువంటి జతలు ఏ జతలు కూడా
వాళ్ళ అబ్బాయి పెద్ద అబ్బాయి
ఏదులోళ్ళే
వట్టి చేతులతో బాధపడకుండా వెళ్ళొద్దు అనే మంచి ఉద్దేశంతో వారికి ఎంతో దూరం నుంచి వచ్చిన జతల వారికి మిగిలినటువంటి బహుమతులు కైవసం చేసుకొని మూడు జతలు కూడా ఒక్కొక్క జతకు ఐదు వేల రూపాయల చొప్పున కన్సోలేషన్ ప్రోత్సాహక బహుమతులు కూడా అందిస్తున్నారు మాచవరం గ్రామ పెద్దలు.
ప్రదీప్, ప్రదీప్ గాడు. ఒక ఇద్దరు నాలుగు
వారికి అభినందనలు, ధన్యవాదములు.
ప్రైజులు మొత్తం మేము ఇవ్వచ్చు అనుకుంటున్నాను.
ఎల్శెట్టి వెంకట నరసయ్య గారు, బంగారు షాప్ నాగరాజు గారు, గుదే హనుమంతరావు గారు, ఎల్ఐసి గారు, కొల్లి కోటేశ్వరరావు గారు, సూర్య నాగేశ్వరరావు గారు, బెంగళూరు అయ్యంగారు బేకరీ కూల్ కేకు తక్కువ రేటుకి అందిస్తున్నారు బెంగళూరు అయ్యంగారు బేకరీ వారు.
మా వాళ్ళు తర్వాత చేయాలి. ఇచ్చినాం,
అదేవిధంగా గంటా శ్రీనివాసరావు గారు రావాలండి అందరూ కూడా
కన్నా ఐదు వేలు ఇచ్చిండు, ఇంకొక వెయ్యి ఆరు వేలు ప్రైజ్.
పూజా కార్యక్రమం చేయాలి, మీరంతా రావాలి త్వరగా. ఈరోజు బెంగళూరు అయ్యంగారి బేకరీలో కూల్ కేక్ నూట యాభై రూపాయలు అంటే తక్కువ ధర అందిస్తున్నారు.
అయ్యో అదేంది
ఫోటో తీసుకుని వస్తాడు, పోయి ఫోటో తీసుకుని వస్తాడు.
కూల్ కేక్ నూట యాభై కేజీ కేక్ మామూలు కేజీ ఇట్లా
రితీష్ రితీష్ గారు
మీరు కూర్చుంటారా అటు వెళ్తారా?
కూల్ కేక్ నూట యాభై రూపాయలు మాత్రమే.
అడిగిపోయి ఎగబడుతున్నాడు
బయట బయట
బెంగళూరు అయ్యంగారి బేకరీలో కూల్ కేక్ నూట యాభై రూపాయలు మాత్రమే కేజీ.
ఏ మీరేందబ్బా కూర్చోవాలా?
వాళ్ళు చెప్పారు.
లేకపోతే వాడు పక్క పోయి వాళ్ళలో కూర్చోపోవాలా?
మరికొద్ది సేపట్లో మన ఈ ప్రదర్శన కార్యక్రమాలకు ప్రత్యేక ఆహ్వానితులుగా ప్రారంభకులుగా గురజాల నియోజకవర్గ ముద్దుబిడ్డ, బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి, పేదల పాలిట పెన్నిది, గురజాల నియోజకవర్గాన్ని అభివృద్ధి ప్రదంలో నడిపిస్తున్నటువంటి గౌరవనీయులు పల్నాటి ముద్దుబిడ్డ, బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి యరపతినేని శ్రీనివాసరావు గారు చేస్తున్నారు.
ఐదు
వారికి మాచవరం గ్రామ పెద్దల తరపున రైతు సోదరులు, సోదరి సోదరీమణులు మాచవరం ప్రజానికం తరపున స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం.
రూపాయలు డబ్బులు అయితే ఏ కోటి రూపాయలు ఏం కావు కావు.
హిందీ పంతులు గారు
అన్ని పందాలు పెట్టి కోటి రూపాయలు అయితే పందాలకి మొత్తం కండక్ట్ చేస్తే నలభై
ఎన్ని పని ఎన్ని అయితే
సహకరించాలంటే విఐపి గ్యాలరీ కుర్చీలు ఖాళీ చేయాలి. వేదిక మీద
ప్రైజ్ మనీ ఇచ్చేదాన్ని బట్టి ఉంటుంది. ప్రైజ్ మనీ అంటే ఎవరో ఒకరు దొరుకుతారు. ఎక్స్ట్రా మెయింటెనెన్స్ ఏంది? Food maintenance, water servicing, light servicing, court.
ఇప్పుడు అంతే మొత్తం. కానీ మొత్తం మనం
వాటికి కూడా ఉంటారన్నా.
ఆ కుర్చీలు ఖాళీ చేయాలండి.
ఇప్పుడు ఇప్పుడు మొన్న మోచంపల్లి భోజనాలు పెట్టారు, అట్లా ఏర్పాటు చేస్తే యాభై లక్షలు అయితే అన్ని కేటగిరీలు పెట్టొచ్చు,
ఆ కుర్చీలు కమిటీ వారు పైన ఏర్పాటు చేయాలి. ఆహ్వానితులు వస్తున్నారు, పెద్దలు వస్తున్నారు.
అంత కూడా కావు సార్.
అన్ని కేటగిరీలు పెట్టొచ్చు. ఐదు రోజులు పట్టిద్ది.
సీనియర్కి పెంచ సీనియర్కి పెంచేది బాగా.
ఈ కార్యక్రమాలకి మూడు రోజులు కూడా లఘువరపు వెంకటేశ్వర గారు, చిన్నోడు గారు కొబ్బరికాయలు మొత్తాన్ని ఏర్పాటు చేస్తున్నారు. వారికి అభినందనలు, ధన్యవాదములు. అదేవిధంగా ఈ మూడు రోజుల పాటు గిత్తలకు వాటర్ ట్యాంకర్ను, అదేవిధంగా ఎప్పటికప్పుడు బండను పాయింట్ ఏర్పాటు చేయడానికి ట్రాక్టర్ను ఏర్పాటు చేశారు. మొక్కపాటి పెద్ద శాస్త్రి బ్రదర్స్ వారు ట్రాక్టర్ను ఏర్పాటు చేశారు. వారికి అభినందనలు, ధన్యవాదములు. అదేవిధంగా గుదే వెంకటేశ్వర గారు, మాజీ సర్పంచ్ గారు, వారి కుమారులు హనుమయ్య గారి జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు మెమెంటోలు మొత్తాన్ని శాలువాలను కూడా ఏర్పాటు చేశారు. అందరూ కూడా అభినందనలు, ధన్యవాదములు. ఆ కుర్చీలు సరి చేయాలి, పైన సారు వస్తున్నారు. కమిటీ కుర్రలందరూ అలర్ట్ గా ఉండాలి.
మీ మో మీ మోడీకి ఎన్ని కష్టాలు వచ్చి చెప్పు.
ఏం చేసేది లేదు, మాట్లేదు.
మన ఈ ప్రదర్శన కార్యక్రమాల్లో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా లా అండ్ ఆర్డర్ కాపాడుతున్నటువంటి పోలీస్ శాఖ వారికి, అదేవిధంగా ఈ కార్యక్రమాలను దూర ప్రాంతంలో రైతు సోదరులు అందరూ కూడా అర్థమయ్యేలా పేపర్ ప్రింట్ మీడియా వారికి, ఎలక్ట్రానిక్ మీడియా వారికి, ప్రింట్ మీడియా వారికి, పాత్రికేయ మిత్రులకు ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదములు.
ఏయ్ కాసేపు కాసేపు అది అన్నా, కాసేపు అది టైం అవుతుందిగా మరి ఇంకంతే. అంతేనంటవా?
ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నటువంటి గిత్తల జత మూడవ జత అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో బీరాల శ్రీనివాసరావు గారు, ముట్లూరు, వట్టి చెరుకూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉన్నాయి.
ఇంగరా ఇంగరా.
విజయంజీ గారు ఈ పేపర్ తీసుకోయా.
శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో బీరాల శ్రీనివాసరావు గారు, ముట్లూరు గ్రామం, వట్టి చెరుకూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. నాలుగో జత వారు సిద్ధంగా ఉండాల. బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పివిఎస్ఆర్ బుల్స్ పావులూరి వీరస్వామి చౌదరి గారు, బల్లికురువ, బల్లికురువ మండలం, బాపట్ల జిల్లా వారి జత సిద్ధంగా ఉండాల.
కమిటీ కుర్రోళ్ళందరూ కూడా త్వరగా రోడ్డు పైకి వెళ్ళాలంటే సారు వస్తున్నారు, దగ్గరకు వచ్చారు. కమిటీ కుర్రోళ్ళందరూ త్వరగా రోడ్డు దగ్గరికి వెళ్ళాలి. అక్కడ ట్రాక్టర్ దగ్గర ఖాళీ చేయాలి.
ఇది కింద నుంచి రానియండి కమిటీ కుర్రోళ్ళు. సార్ కింద నుంచి తీసుకురండి. కమిటీ కుర్రోళ్ళందరూ కూడా త్వరగా రోడ్డు దగ్గరికి వెళ్ళాలండి. సార్ వస్తున్నారు, దగ్గరకు వచ్చేసారు.
బీరాల శ్రీనివాసరావు గారు మోట్లూరు వట్టి చెరుకూరు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. నాలుగో జత వారు బయలుదేరావాలి, వెంట వెంటనే రావాలి ప్రతి జత వారు కూడా. మరి కాసేపట్లో ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గౌరవనీయులు పెద్దలు గురుజాల శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారి యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేయడం జరుగుతుంది. వారికి సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటున్నాం. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి యాభై ఐదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. బీరాల శ్రీనివాసరావు గారు మోట్లూరు గ్రామం వట్టి చెరుకూరు మండలం గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. నాలుగో జత వారు సిద్ధంగా ఉండాలి.
అసరన్నా అసరన్నా.
అలా కమిటీ కుర్రలంతా వెళ్ళాలి రోడ్డు మీదకి. ఎమ్మెల్యే సార్ గారు విచ్చేస్తున్నారు ఈ యొక్క కార్యక్రమానికి. కమిటీ కుర్రలంతా రండి అన్న.
మాస్టర్ గారు, ఏఎస్ఆర్ మాస్టర్ గారు, కమిటీ నెంబర్లందరూ అటు రావాలి. ఎమ్మెల్యే గారు ఇచ్చేశారు. అటు ఎంట్రన్స్ నుంచి కమిటీ కుర్రోళ్ళు మొత్తం కూడా రావాలి.
పావులూరి వీరస్వామి చౌదరి గారు, బల్లికురవ, బల్లికురవ మండలం, ప్రకాశం జిల్లా. పుట్టసి రెడీగా ఉండాలి వెంటనే.
బీరాల శ్రీనివాసరావు గారు మోట్లూరు వట్టి చెరువుకూరు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. నాలుగో జత వారు వెంట వెంటనే రావాలి ప్రతి జత వారు కూడా. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గౌరవనీయులు పెద్దలు గురజాల శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారు ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రావడం జరుగుతుంది. మరి కాసేపట్లో వారికి కూడా సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటున్నాం. నాలుగో జత వారు సిద్ధంగా ఉండాలి. బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పివిఎస్ఆర్ బుల్స్ పావులూరి వీరస్వామి చౌదరి గారు బల్లికురవ బల్లికురవ మండలం బాపట్ల జిల్లా వారి జత సిద్ధంగా ఉండాలి. ఐదో జత వారు కూడా సిద్ధంగా ఉండాలి. వెంట వెంటనే రావాలి ప్రతి జత వారు కూడా.
పావులూరి వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ రెడీగా ఉండాలి. సార్ వస్తున్నారు, మీ జత రెడీ చేయాలి. ఆలస్యం చేయొద్దయ్యా, మీ కేకేస్తాం, వెంటనే రావాలి. పావులూరి వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ సార్ వస్తున్నారు, రెడీగా ఉంచాలి జత. ఆలస్యం చేయొద్దు, సహకరించండి.
వీరాల శ్రీనివాసరావు గారు మోట్లూరు గ్రామం వట్టి చెరుకూరు మండలం గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
గ్రామ పెద్దలు మొత్తం స్టేజ్ మీద రావాలి. దయచేసి గ్రామ పెద్దలు మొత్తం స్టేజ్ మీద రావాలి. సార్ ఆల్రెడీ పోలీస్ స్టేషన్ దాటాడు, రావాలండి.